హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. టుడే కర్రీ వచ్చేసి చేపల కర్రీ చేస్తున్నాను. చెరువు చేపలు తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఇగో ఈ పక్క ఫ్రైకి పెట్టాను, ఇది కర్రీ కోసం. ఇంకో చేప ముక్కలు చూస్తున్నారా? ఈ ఫిష్ తలకాయ ఎంతమందికి ఇష్టం చెప్పండి? నాకైతే చాలా ఇష్టం ఫ్రెండ్స్. చూసారా, మా ఇద్దరి కోసమే కదా, మా పాప తిందు చేపలు, అందుకనే కొంచెమే వండుతున్నా, కొంచెం ఫ్రై కోసం పెట్టేసా. చూస్తున్నారా, ఆనియన్స్ పచ్చిమిర్చి వేగాయి. ఇప్పుడు టమాటా వేసాను. ఇప్పుడు ఈ టమాటా కూడా బాగా మగ్గనిద్దాం. టమాటా త్వరగా మగ్గాలంటే ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుందాం. కొంచెం సాల్ట్ వేసుకున్నామంటే త్వరగా మగ్గుతుంది టమాటా. చూస్తున్నారా, ఇక్కడ ఫిష్ కూడా ఫ్రై అవుతున్నాయి. రివర్స్ చేసుకుందాం. ఇంకొంచెం మగ్గితే అప్పుడు ఉప్పు కారం ఇవన్నీ వేసుకుందాం. చూసారా, సాల్ట్ వేసేసరికి త్వరగానే మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులో కర్రీకి సరిపడా సాల్ట్ వేసుకుందాం. నెక్స్ట్ కారం, కొంచెం పసుపు వేసి ఒకసారి మిక్స్ చేసుకుందాం.
ఇది కొంచెం వేగింది కదా, ఇప్పుడు ములంకాళ్ళు కట్ చేసి వేసాను. ఎంతమందికి ఇష్టం చేపల పులుసులో ములంకాళ్ళు వేసి వండడం? ఇప్పుడు కొంచెం మగ్గింది కదా, చేప ముక్కలు వేసేసుకుందాం. ఇంతలోనే వాటర్ కూడా వచ్చేస్తుంది. చేప ముక్కలు వేసేసాం కదా, ఇప్పుడు ఒక్కసారి మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఇలా కలిపిన చేప ముక్కలు ఏం విరగవు. ఇప్పుడు చింతపండు పులుసు వేసుకుందాం. చూస్తున్నారుగా, ఇగో ఇప్పుడు చింతపండు పులుసు వేస్తున్నాను. నేను అల్లం పేస్ట్ అనేది కర్రీ లాస్ట్లో వేస్తాను, ఫస్ట్లో వేస్తే నాకు నచ్చదు. చేప ముక్కలు కూడా వేగిపోయి ఇవి తీసి మళ్ళీ వేసుకుందాం. చాలా క్రిప్సీగా సూపర్ వచ్చాయి. ఇప్పుడు మిగతా ముక్కలు కూడా వేసి వేపుకుందాం. కర్రీ కొంచెం దగ్గర పడింది కదా, ఇప్పుడు నేను అల్లం పేస్ట్ వేస్తున్నాను. చూసారా, దించే ముందు కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది.